ముందుగా ఏటీవీ న్యూస్కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం అంబేద్కర్ సెంటర్ నందు జరిగినటువంటి కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీసీ సంఘం జిల్లా అధ్యక్షుడు మహంకాళి రామారావు మాట్లాడుతూ,
జై బీసీ! జై బీసీ! జై బీసీ! 18 తారీఖు జరిగే బంద్ను, 18 తారీఖు జరిగే బంద్ను, 18 తారీఖు జరిగే బంద్ను, జై బీసీ! జై బీసీ!
తెలంగాణ రాష్ట్రంలో హైకోర్టు స్టేకి విరుద్ధంగా ఈరోజు మన బూర్గంపాడు హెడ్ క్వార్టర్లో సిపిఐ పార్టీ వారి సహకారంతో బీసీ సంఘాలు అందరూ కలిసేసి ఇక్కడ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. రానున్న రోజుల్లో బీసీలందరికీ కూడా మన 42% రిజర్వేషన్ కావాలంటే ఖచ్చితంగా ఆర్ కృష్ణ గారి పిలుపు మేరకు, బీసీ సంఘాల పిలుపు మేరకు రేపు జరగబోయే 18వ తారీఖు జరగబోయే రాష్ట్ర బంద్కు కూడా అన్ని కుల సంఘాలు, అన్ని పార్టీలు కూడా మద్దతు తెలియజేయాల్సిందిగా నేను కోరటం జరుగుతుంది.
అన్ని పార్టీలకు అతీతంగా.
మాట్లాడు.